భారత పర్యటనకు వచ్చినటువంటి పుతిన్ ఫ్లైట్ ఏదైతే ఉందో ఈ ఫ్లైట్ని చాలామంది ట్రాక్ చేశారంట. దీని గురించి ప్రముఖ ఫ్లైట్ ట్రాకింగ్ వెబ్సైట్ అయినటువంటి ఫ్లైట్ రాడార్ 24 అయితే కొన్ని విషయాలు చెప్పింది. ప్రపంచంలో అత్యధికంగా పుతిన్ ప్రయాణించినటువంటి ఫ్లైట్ని చాలామంది ట్రాకింగ్ చేశారట. ఎక్కువగా ఆయన రష్యాలో ప్రయాణించినప్పటి నుంచి భారత్లో ల్యాండ్ అయినంత వరకు ఆయన ఫ్లైట్ని చాలామంది ట్రాకింగ్ చేశారంట. ఆ తర్వాత కూడా ల్యాండ్ అయిన తర్వాత మోదీ గారు ప్రోటోకాల్ పక్కన పెట్టి ఆయన్ని రిసీవ్ చేసుకోవడం, స్వాగతం పలకడం, అలాగే ఇద్దరు కూడా టయోటా ఫార్చ్యూన్ కారులో బయలుదేరడం, ఇద్దరు ఒకే కారులో ఇంతకుముందు కూడా చైనాలో SCO సమావేశాలకు వెళ్ళినప్పుడు కూడా ఒకే కారులో ప్రయాణించారు. ఇప్పుడు కూడా ఒక టయోటా ఫార్చునర్, ఒక మామూలు ఒక 40-50 లక్షలు విలువ చేసేటటువంటి ఆ కారులో ప్రయాణించడం కూడా చాలా మంది ఆశ్చర్యపోయారు. వాళ్ళిద్దరూ అందులో కూర్చోవడం, ఒక అలాంటి కారులో ఏ విధంగా ప్రయాణం చేశారని చెప్పడం, అది బుల్లెట్ ప్రూఫ్ కావచ్చు కాకపోవచ్చు, కానీ మామూలుగా అయితే దాని విలువ 40 నుంచి 50 లక్షల లోపు ఉంటుంది ఫార్చునర్ టయోటా. ఎటువంటి సెక్యూరిటీ లేనటువంటి కారులో ప్రయాణించడం కూడా చాలా మంది గమనించినట్లుగా ఈ ఫ్లైట్ రాడార్ 24 అయితే కొన్ని విషయాలు అయితే తన యొక్క వెబ్సైట్లో పొందుపరిచింది. వాస్తవానికి పుతిన్ మామూలు కారులో ప్రయాణించడు, తనకి చెందినటువంటి ఒక ప్రత్యేకంగా తయారు చేయబడినటువంటి ఒక కారులో మాత్రమే ప్రయాణిస్తారు. ఆ కారు అమెరికా అధ్యక్షుడు ట్రంప్కి ఏ విధంగా అయితే తన ఫ్లైట్లో వస్తుందో అదే విధంగా పుతిన్కి కూడా తన కారు అయితే వస్తుంది. భద్రతా ఏర్పాట్లు కూడా ఆ విధంగానే ఉంటాయి. కానీ ప్రోటోకాల్ పక్కన పెట్టి మోదీ గారు రావడం, ఆయన్ని రిసీవ్ చేసుకోవడం, అలాగే ఈయన కూడా తన ప్రోటోకాల్ను పక్కన పెట్టి తన భద్రతా దళాలకు అన్ని విషయాలు చెప్పి టొయోటా ఫార్చునర్లో కూర్చోవడం కూడా చాలామంది అయితే ఆశ్చర్యంగా గమనించారని ఈ ఫ్లైట్ రాడార్ 24 అయితే వెల్లడించింది.